నేను గొప్ప కాదు, నేనే గొప్ప. ఈ కథ భలే సరదాగా ఉంటుంది. ఒకరోజు ఒక ఇంట్లోని ఉన్న పెరట్లో గులాబీ మొక్క, మల్లెతీగ రెండూ గొడవ పడుతున్నాయి. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటున్నాయి. మరి మీరు చెప్పండి, గులాబీ మొక్క గొప్పదా, మల్లెతీగ గొప్పదా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ రెండింటి వాదన ఏంటో చూద్దామా? మొదట గులాబీ మొక్క ఈ వాదన యుద్ధాన్ని ప్రారంభించి మల్లెను అవమానిస్తూ మాట్లాడింది. దానికి ప్రతిగా మల్లె గులాబీతో వాదనకు దిగింది. ముందు నీ చెట్టు చుట్టూ ఉన్న ముళ్ళుని చూసుకో, తర్వాత నన్ను అందిగాని. స్థలంలో పెరుగుతాను, కానీ నువ్వు పెద్ద చోటును ఆక్రమించుకుంటావు. నేను ఇంచుమించు అన్ని ఋతువులలో పెరుగుతాను. నువ్వు గ్రీష్మ ఋతువులో తప్ప కనిపించవు. నేను ఇళ్లలో, కుండీలలో కూడా పెరుగుతాను. ఇంటికి అందంగా నిలుస్తాను. నువ్వు పెరగాలంటే తోట ఉండాలి, నీకు పందిరి కావాలి. అంతేనా? నా అందం చూడు, రకరకాల రంగుల్లో దొరుకుతాను. పసుపు, తెలుపు, ఎరుపు ఇలా అన్ని రంగుల్లోనూ ఉంటాను. ఒక్క పువ్వును స్త్రీలు జడలో నన్ను ధరిస్తే చాలు, ఎంతో అందాన్ని ఇస్తాను. నువ్వా ఒక్క తెల్ల రంగు తప్ప ఏమీ లేదు. మరి నాకంటే ఎలా గొప్పదానివి? పైగా ఒక్క మల్లె పువ్వును ఎవరూ ధరించరు. నిన్ను మాల కట్టి జడలో పెట్టుకోవాలి అంటే నిన్ను కోసుకోవడానికి, మాల కట్టుకోవడానికి స్త్రీలకు ఎంత సమయం వృధా అవుతుందో చూడు. అదిగో అక్కడ మాలలు కట్టుకుంటున్న అమ్మాయిని చూడు. పాపం, ఆ మాలలు కట్టే పనిని ఆపి లోపలికొచ్చి పని చేయమని అమ్మాయి తల్లి ఎలా అరుస్తుందో. ఎవరికైనా కానుగ్గా పుష్పగుచ్చంలాగా నన్నే ఇస్తారు. ఒక పువ్వుని తన ప్రేమను వ్యక్తపరుచుకోవడానికి ప్రియుడు ప్రియురాలికి నన్నే ఇస్తాడు. వేలెడంత ఉన్నా నిన్నెవడిస్తాడు? నాతో నీకు పోటీయా? మర్యాదగా నా గొప్పదనాన్ని ఒప్పుకుని క్షమాపణ చెప్పు. మల్లె పువ్వు నవ్వి తన గొప్ప తాను చెప్పింది. నేను వసంత గ్రీష్మకాలంలో వస్తాను కాబట్టే నా కోసం స్త్రీలు ఎదురు చూస్తారు. కుండీలలో పెరిగే నేను నీకు ఎన్ని సేవలు చేయాలి? ఇంత చేస్తే మూడో నాలుగో పువ్వులు వస్తాయి. అదే నేను దోసిల నుండా పువ్వులు ఇస్తాను. తోటకు అందాన్ని పరిమళాన్ని ఇచ్చేది నేనే. నీకెన్ని రంగులున్నా నా తెల్లదనం ముందు వృధాయే. మాలలు కట్టి జడలో ఆడవాళ్ళు ధరిస్తున్నారంటే నా మీద వాళ్ళకి ఎంత అభిమానమో తెలుసుకో. ఇంతసేపు అరిచినా ఆ తల్లి కూడా వచ్చి మాల కడుతుంది చూసావా? అంతెందుకు, నాకున్న పరిమళం ముందు నీ గొప్పలన్నీ దిగదుడిపే. నువ్వనే నాకు క్షమాపణ చెప్పు. తోటలోని పువ్వులన్నీ విసుక్కుంటూ, ఇద్దరూ నోరు ముయ్యండి. ఎవరు మీలో గొప్ప ఇప్పుడే ఆ అమ్మాయి తేలుస్తుంది. అదిగో మాల కట్టిన మల్లెదండ పట్టుకుని ఇలాగే వస్తుంది. ఏం చేస్తుందో చూద్దాం.
అంతలో ఆ అమ్మాయి పూల తోటలోనికి రానే వచ్చింది. మల్లెదండ జడలో తురుముకున్నది. మల్లె పువ్వు గర్వంగా కళ్ళు ఎగరేసింది. ఆ అమ్మాయి గులాబీ పువ్వు ఒక దానిని కోసుకుని మల్లెపూల పక్కన అందంగా అలంకరించుకుని వెళ్ళింది. అది ఆమెకు అంతకు ముందు కంటే ఎంతో అందాన్నిచ్చింది. చూసారా, నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఇద్దరూ కలిస్తే అందానికి అందం, సువాసనకి సువాసన, ఏమైనా కలిసి ఉంటే కలదు సుఖం. వాదనలు ఆపి కలిసిమెలిసి మాలా బతకండి అన్నాయి పూల మొక్కలు. గులాబీ, మల్లె గర్వం అణుచుకుని ఒకరినొకరు క్షమాపణ చెప్పుకున్నాయి. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటంటే అన్నీ విలువైనవే, ఎవరి గొప్పదనం వారిదే. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.